భూ యాజమాన్య హక్కు చట్టాన్ని వ్యతిరేకిస్తూ ప్రజల పక్షాన ఈరోజు న్యాయవాదులంతా కూడా గత నెల పైగా ఈ యొక్క నిరసన ఉద్యమాన్ని నడుపుతున్నటువంటి విషయాన్ని ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించకపోవడం చాలా విచారించదగినటువంటి విషయం. ఇది ఇంతవరకు జరిగినటువంటి రెవెన్యూ లాస్ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు వీరు ప్రజల సమక్షంలో కానీ అసెంబ్లీలో కానీ ఎక్కడ కూడా బహిరంగంగా చర్చ జరగకుండా, ప్రజల ఆమోదం లేకుండా ఒక చీకటి చట్టంగా తయారు చేసి అకస్మాత్తుగా అమలులోనికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. ఇక్కడ న్యాయవాదులు చేస్తున్నది వృత్తిపరమైనటువంటి ఉద్యమం కాదు, న్యాయవాదులు చేస్తున్నది ప్రజాపరంగా ఈ ఉద్యమాన్ని చేస్తూ ఉన్నాం. ఈ చట్టంలో ఉన్నటువంటి అవకతవకలను చూస్తే ఈ యొక్క శాశ్వత ఇమ్మూవబుల్ ప్రాపర్టీ, స్థిరాస్తులు ఇంతవరకు అయితే కేవలం పొలాలకు సంబంధించినటువంటి చట్టాలు ఉండేవి. కానీ ఈ చట్టంలో స్థిరాస్తి అంటే ఒక పొలమే కాకుండా ఇల్లు కానీ కొట్టం కానీ ఏదైనా కానీ సెంటు కానీ అర్ధ సెంటు స్థలం ఉన్నా కూడా దాంట్లో ఉన్నటువంటి కట్టడాలకు కూడా ఇది అప్లై అవుతుందని చెప్పి చట్టంలో పేర్కొన్నారు. అంతేకాకుండా భూ యాజమాన్య చట్ట, భూ యాజమాన్య హక్కును నిర్ణయించేటువంటి అధికారం రెవెన్యూ అధికారులకు లేదు అని గత అనేక సంవత్సరాలుగా సుప్రీంకోర్టుతో సహా అన్ని న్యాయస్థానాలు ముక్తకంఠముతో తీర్పులు ఇస్తా ఉన్నాయి. ఎంతవరకైనా రెవెన్యూ అధికారులు కానీ లేకపోతే ప్రభుత్వం నిర్ణయించినటువంటి వ్యవస్థ ఏదైనా సరే దాంట్లో ఈ ఎంట్రీస్ కానీ లేకపోతే పాస్బుక్లు తయారు కానీ అడంగల్ తయారు కానీ ఆర్హెచ్ వన్ తయారు చేయడం కానీ వీటికి సంబంధించినటువంటి వాటిపైన నిర్ణయం తీసుకునేటువంటి అధికారం, విచారించే అధికారం ఇంతవరకు రెవెన్యూ వ్యవస్థకు ఉండేది. కానీ ఇప్పుడు యాజమాన్య హక్కును కూడా నిర్ణయించేటువంటి అధికారాన్ని ఒక నామినేటెడ్ పర్సన్కి అప్పచెప్తూ ఒక నామినేటెడ్ పర్సన్కి అప్పచెప్తూ ఈ చట్టంలో రూపొందించారు ఒక ప్రొవిజన్. ఎనీ పర్సన్, ప్రభుత్వం ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం తనకు నచ్చిన వ్యక్తిని మండల స్థాయిలో ఒక ఒక వ్యక్తిని నియమించి ఆ వ్యక్తిని అధికారిగా పెట్టి నీ యొక్క హక్కును ఆ భూమి పైననో, ఆ ఇంటి పైననో, ఆ కళ్ళం పైననో, ఆ దొడ్డి పైననో, మరి ఆ స్థలం పైననో నీ హక్కును నిర్ణయించే అధికారాన్ని అతనికి ఇచ్చారు. అంతేకాకుండా దానిపైన ఏదైనా తకరారు జరిగితే అప్పీలు చేసుకునే దానికి కూడా ల్యాండ్ అప్పలేట్ అథారిటీ అని పెట్టారు. ఆ ల్యాండ్ అప్పలేట్ అథారిటీ కూడా ఇప్పుడున్నటువంటి జాయింట్ కలెక్టర్ హోదా కలిగినటువంటి అధికారులే ఉన్నారు. మనకంతా తెలుసు ఇప్పుడు అధికార వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తా ఉందో. మీరు గతంలో ఇక్కడ కేంద్రంలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, అధికార వ్యవస్థ మొత్తం బానిస వ్యవస్థగా మారినటువంటి పరిస్థితులను చూస్తా ఉన్నాం. చట్టబద్ధమైనటువంటి సంస్థలకే దిక్కు లేదు.
అంటే ఎలక్షన్ కమిషన్, అదేవిధంగా మరి ఈరోజు మానవ హక్కుల కమిషన్, అదేవిధంగా అనేకమైనటువంటి ఏజెన్సీస్ ఈరోజు మనం చూస్తున్నాం. సిబిఐ కానీ ఎన్ఐఏ కానీ ఇటువంటి వ్యవస్థలు, అటానమస్ బాడీస్ కూడా తమ వ్యక్తిత్వాన్ని కోల్పోయి ప్రభుత్వ బానిసలుగా, ప్రభుత్వ శాఖలకు ఎక్స్టెండెడ్ శాఖలుగా పనిచేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో నామినేటెడ్ అధికారులకు ఈ హక్కును కల్పిస్తే ఇప్పుడున్నటువంటి ల్యాండ్ యొక్క రేటు పెరుగుతున్నటువంటి ఈ యొక్క ఈ దశలో, అదేవిధంగా ల్యాండ్కు సంబంధించినటువంటి అనేక సమస్యలు ఇప్పటికే న్యాయస్థానంలో ఉన్నటువంటి ఈ దశలో తిరిగి ప్రభుత్వం నియమించే వ్యక్తులకు ఈ యొక్క అధికారాన్ని దఖలు చేస్తే సామాన్యుని పరిస్థితి ఏంటని ఈరోజు మనం ఆలోచన చేయాలి. ఈరోజు మీరు ఇచ్చేటువంటి ట్రిబ్యునల్లో ఎవరు నామినేట్ చేస్తారు? ల్యాండ్ అప్లై ట్రిబ్యునల్ కానీ ల్యాండ్ అథారిటీని కానీ ప్రభుత్వం తనకు నచ్చిన వ్యక్తులను నియమిస్తుంది. ప్రభుత్వం తనకు నచ్చిన వ్యక్తులను నియమిస్తే అక్కడ మనం ఈరోజు చూస్తా ఉన్నాం. మరి ఈవెన్ ఒక పోలీస్ ఎస్ఐను ట్రాన్స్ఫర్ చేయాలంటే వాడు డబ్బులు ఇచ్చి వస్తా ఉన్నాడు, అక్కడ ఎమ్మెల్యేకి పనిచేస్తా ఉన్నారు. అధికారంలో ఎవరుంటే వాళ్ళకి పనిచేస్తా ఉన్నారు. మరి ఇక్కడ రెండు సెంట్లు అర్ధ సెంట్లు ఉన్న వానికి ఎంత న్యాయం జరుగుతుంది ఈ వ్యవస్థలో? అంతేకాకుండా మీరు కోర్టుకు పోయేటువంటి హక్కు కూడా లేకుండా చేశారు దీంట్లో. ఒకవేళ ఎవడైనా పొరపాటున తన యొక్క పలుకుబడిని ఉపయోగించి వారి చట్టంలో వారి యజమాని అని చెప్పి ఒక ఐడి సంపాదించుకుంటే రెండు సంవత్సరాల లోపల అది నీకు తెలియకపోతే రెండు సంవత్సరాల తర్వాత నువ్వు అడిగేటువంటి అధికారాన్ని కూడా లేదు. అంతేకాకుండా ఏదైనా కోర్టులో ఉన్నటువంటి సమస్య ఉంటుంది ఒక ఆస్తికి సంబంధించినది, ఆ ఆస్తికి సంబంధించిన సమస్యను నువ్వు పదహైదు రోజుల లోపల ఆ యొక్క అది అథారిటీకి చెప్పకపోతే ఆ తర్వాత నువ్వు తీర్పు నీకు అనుకూలంగా వచ్చినా కూడా అది తీర్పు అమలు కాదంటున్నారు. అంటే కోర్టు తీర్పులు కూడా అమలు కానటువంటి స్వతంత్ర అధికారాలు ఈ వ్యవస్థలకు ఇస్తున్నటువంటి చట్టం ఎంత భయంకరమైనదో మనం ఆలోచించాలా. మనం ప్రభు దాని మీ యొక్క ఉద్దేశం మంచిది కావచ్చు, ఒక వ్యక్తికి ఒక హక్కును కల్పించాలన్నటువంటి ఆ యొక్క ఆబ్జెక్ట్, ఆ చట్టం యొక్క ఉద్దేశం మంచిది కావచ్చు, కానీ దాంట్లో నిబంధనలు, దాంట్లో నువ్వు ఇచ్చినటువంటి అథారిటీలు ఇవన్నీ కూడా నిరంకుశత్వంతో కూడినవి, ఏకపక్షంగా ఉన్నాయి, ప్రజా వ్యతిరేకంగా ఉన్నాయి, ముఖ్యంగా రైతులకు సామాన్యులకు ఇబ్బందులు కలిగే విధంగా ఉన్నాయి. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నది ఈ చట్టాన్ని వెంటనే రీకాల్ చేయండి. ఈ చట్టం గురించి ప్రజలు చర్చ జరపండి, పబ్లిక్ డొమైన్ లో చర్చ జరపండి, అసెంబ్లీలో చర్చ జరపండి, అఖిలపక్ష సమావేశాలు ఏర్పాటు చేయండి. ముఖ్యంగా స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే రైతులు కానీ, చిన్నకారు రైతులు కానీ, చిన్న భూములు ఉన్న వాళ్ళు కానీ, అదేవిధంగా ఇప్పుడు మరి సిటీస్ లో ఉన్నటువంటి పురపాలక సంఘంలో ఉన్న వాళ్ళందరూ కూడా అందరితో సమావేశాలు జరిపి దీన్ని సవరణలు చేసి పౌరునికి కోర్టుకు పోవడం అన్నది ప్రాథమిక హక్కు. ఆ హక్కును హరించేటువంటి ఈ చట్టాన్ని వెంటనే మీరు రీకాల్ చేసి ఆ తర్వాత ప్రజల్లో చర్చ పెట్టి తర్వాత సరైనటువంటి మార్పులు తీసుకురావాల్సిందిగా మేము ప్రభుత్వానికి సూచిస్తున్నాం. ఈ సూచనలు మీరు మంచి హృదయంతో తీసుకోవాలా.
ఇదేదో మీకు వ్యతిరేకంగా చేసేది కాదు, ఇది సమాజానికి వ్యతిరేకమైనటువంటి చట్టం కాబట్టి మేము మీ దృష్టికి తెస్తా ఉన్నాం. మరి రాజకీయాలకు అతీతంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది అని చెప్పి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ప్రజాగ్రహానికి గురి కాకముందే మేల్కొని ఈ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి న్యాయవాదుల సంఘాల తరపునే కాదు, మొత్తం భారత్ మన మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అంత పేద పేదలు, సామాన్య ప్రజలు, రైతుల పక్షాన, ప్రజల పక్షాన మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.